And fruits and vegetable bowl of ఇండియాగా తయారు చేయడానికి with major global exporters and mega processing capacity build చేయడానికి with hallmark of quality and sustainable agriculture. వీటన్నిటిలో కూడా మనం క్వాలిటీ అనే అంశం మర్చిపోకూడదు. ఒక బ్రాండ్ మనం క్రియేట్ చేయాలి, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్. అలాగే నేను కలెక్టర్ గారితో ప్రొద్దున్న మాట్లాడుతూ అనంత అనే ఒక బ్రాండ్ మనం క్రియేట్ చేయగలిగితే రేపు అనంత అనే పదం వినగానే ప్రతి ఒక్కరికి కూడా క్వాలిటీ, అనంత బ్రాండ్ అంటే హైయెస్ట్ క్వాలిటీ అనే ఒక పర్సెప్షన్ మనం క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. దీనికి గాను కొన్ని థ్రస్ట్ ఏరియాస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా large scale farming and high productivity, మన ప్రొడక్టివిటీని పెంచడం, next generation agri infrastructure, then robust quality ecosystem and market linkages and technology and sustainability. ముఖ్యంగా రెండు మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఇవాళ బనానా చూసుకుంటే డెబ్బై రెండు లక్షల మెట్రిక్ టన్స్తో మనం దేశంలో నెంబర్ వన్ ఉన్నాం. We account for eighteen percent, export is fourteen percent. Mango నలభై తొమ్మిది లక్షల metric tons, second rank, twenty three percent share in the national product production, exports twenty percent ఉంది. ఆయిల్ పామ్, ఆయిల్ పామ్ కూడా ఇవాళ చాలా పెద్ద పొటెన్షియల్ ఉన్న హార్టికల్చర్ క్రాప్. ఇది ఇవాళ ముప్పై తొమ్మిది లక్షల metric ton, number one in the country with seventy two percent market share. అలాగే cocoa point three eight lakh metric tons, number one, forty percent share. Dragon fruit, this is the emerging crop. ఇవాళ డ్రాగన్ ఫ్రూట్ అనేది ఆ, ఆ, అది చాలా చోట్ల మనం ప్రొడక్షన్ చేయడానికి అవకాశం ఉంది. ఇది point zero nine lakh metric tons, ఇది మన టాప్ ఫైవ్లో ఉన్నాం. ఇవాళ చాలా నాకు చాలా సంతోషంగా ఉంది. మన Vision twenty forty seven, Swarnandhra Vision twenty forty సెవెన్లో హార్టికల్చర్ సంబంధించి పదకొండు ప్రయారిటీ క్రాప్స్ ఐడెంటిఫై చేశాం. ఇరవై నాలుగు క్లస్టర్స్, పదకొండు క్రాప్స్, ఇరవై నాలుగు క్లస్టర్స్. ఈ పదకొండు క్రాప్స్ ఏంటంటే banana, mango, chilli, tomato, coconut, oil palm, cocoa, dragon fruit, coffee, onion, cashew. ఈ పదకొండు ప్రయారిటీ క్రాప్స్లో ఇరవై నాలుగు క్లస్టర్లో ఆరు క్లస్టర్స్లో అనంతపురం ఉంది. ఇవి banana, mango, chilli, tomato, dragon fruit and onion. ఈ ఆరు క్రాప్స్, ప్రయారిటీ క్రాప్స్లో అనంతపురం క్లస్టర్ క్లస్టర్లో ఆరు క్లస్టర్స్ ఉన్నాయి. కాబట్టి ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టుగా వారు చూపించిన యాక్షన్ ప్లాన్ కూడా ఇదే దిశగా ఈ అంటే ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రంలో హార్టికల్చర్ సంబంధించి మరి అనంతపురం టాప్లో ఉంది. కాబట్టి అందరి మనందరం కూడా కలెక్టర్ గారికి, కలెక్టర్ గారి టీంకి సహాయం చేయాల్సిన అవసరం ఉంది. I request the industry also to focus on Anantapur. ముఖ్యంగా బనానాకు వస్తే ఒక మేజర్ వెరైటీస్ మనం జీ నైన్, అమృతపాణి, తెల్ల చక్కెరకేళి, కర్పూర చక్కెరకేళి, రాస్తాలి, ఈ ఈ వెరైటీస్ మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రాసెసింగ్ సంబంధించి banana chips, juice, powder, fibre. Post harvest losses ఇవాళ నేను ఇందాక చెప్పాను చాలా ఎక్కువ ఉంది, ఆల్మోస్ట్ పదిహేను శాతం ఇరవై శాతం ఉంది. దాన్ని ట్వంటీ ట్వంటీ నైన్గా ట్వంటీ ట్వంటీ నైన్కి less than ten percent and twenty forty సెవెన్కి లెస్ దెన్ సెవెన్ పర్సెంట్. ఇది దీనికి సంబంధించి డెడికేటెడ్ మనకి ప్యాకింగ్ హౌసెస్ కావాలి, ఇంటిగ్రేటెడ్ ప్యాకింగ్ హౌసెస్ కావాలి. ఇది ఈ పోస్ట్ హార్వెస్ట్ లాసెస్ అనేది చాలా మందికి ఇంత ఇంకా అవగాహన లేదు. రైతు రైతులకు కూడా ఇంకా మనం తెలియ చెప్పాల్సిన అవసరం ఉంది. బట్ పోస్ట్ హార్వెస్ట్ లాసెస్ చాలా ఎక్కువ ఉంది, అది తగ్గించాల్సిన అవసరం అయితే ఉందనేది మొదటిగా అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా మరి ఇప్పుడే కలెక్టర్ గారు ప్రజెంట్ చేసినట్టుగా మరి హార్టికల్చర్కి హార్టికల్చర్ హబ్గా అనంతపురాన్ని మనం ముందుకు తీసుకొస్తాం. చివరిగా నిన్న ఒక జర్మనీ నుంచి ఒక కేఎఫ్డబ్ల్యూ బ్యాంక్ ఒక టీమ్ మన న్యాచురల్ ఫార్మింగ్ చూడడానికి రావడం జరిగింది. ఆ సందర్భంగా మనం ప్రకృతి వ్యవసాయం ద్వారా హార్టికల్చర్ కూడా చేయడం జరుగుతుంది. కొంతమంది రైతులు ఆల్రెడీ మూవ్ అయ్యారు. అక్కడ బ్రిక్స్ వాల్యూ, ఇది కూడా చాలా మందికి తెలియకపోవచ్చు. బ్రిక్స్ వాల్యూ అనేది ఆ స్టెమ్లో స్టార్చ్, మన షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయనేది టెస్ట్ చేస్తారు. ఎంత ఎక్కువ ఈ బ్రిక్స్ లెవెల్ ఉంటే క్రాప్ అంత హెల్దీగా ఉన్నట్టు, ముఖ్యంగా ఫ్రూట్ ట్రీస్ అయితే అంత స్వీట్. మన అనంతపూర్లో ఆ ప్రత్యేకత ఎందుకు వస్తుంది అని అంటే because we have high Brix value. Chemical farming and natural farming ద్వారా టెస్ట్ ఈ ఈ బ్రిక్స్ వాల్యూ కంపేర్ చేస్తే స్వీట్ లైమ్ Natural farming ద్వారా చేసిన ఈ స్వీట్ లైమ్ ప్లాంట్కి ట్వంటీ వన్ బ్రిక్స్ వాల్యూ ఉంటే, కెమికల్ ఫార్మింగ్ ద్వారా పన్నెండు, బనానా పదమూడు, కెమికల్ ఫార్మింగ్ ద్వారా ఆరు, కర్రీ లీఫ్ బ్రిక్స్ వాల్యూ ఇరవై మూడు అండ్ కెమికల్ ఫార్మింగ్ పదమూడు. ఈ బ్రిక్స్ వాల్యూ అనేవి it's an indicator of better health. Brix value ఎక్కువ ఉంటే పెస్ట్ అటాక్ ఉండదు, డిజీజెస్ రావు. అలాగే higher Brix value means higher hygroscopy in the plant, which means less water required, high yields and high nutrition density. So ఈ చివరిగా నేను జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా ఇక్కడున్న రైతు సోదరులందరినీ కూడా కోరేది, మనం హార్టికల్చర్కి ప్రాధాన్యత ఇస్తూ హార్టికల్చర్ చేసే విధానంలో కూడా ఇందాకే ఇండస్ట్రీ ఎవరో క్లైమేట్ చేంజ్ గురించి మాట్లాడారు. ఇవాళ మనం చూస్తున్నాం, మనం కూడా రాయలసీమలో ఫ్లడ్స్ చూసాము, అలాగే ఎక్స్ట్రీమ్ హీట్ చూస్తున్నాము. మొన్న విజయవాడలో మరి ఫ్లడ్స్ చూసాము, నలభై ఏళ్ళకి రాని ఫ్లడ్స్ మొన్న. సో ఈ ఎక్స్ట్రీమ్ ఈవెంట్స్ అనేది ఈ క్లైమేట్ చేంజ్ వలన రాష్ట్రం అంతటా కాదు, దేశమంతటా గ్లోబలీ కూడా జరుగుతుంది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకుని మనం నెమ్మదిగా ప్రకృతి వ్యవసాయంలోకి షిఫ్ట్ అవ్వాలి, షిఫ్ట్ అయితే బాగుంటుంది అనేది కూడా ఇక్కడున్న రైతులందరినీ నేను కోరుతున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రాబోయే ఐదు సంవత్సరాల్లో ప్రకృతి వ్యవసాయాన్ని మన రాష్ట్రంలో నలభై శాతం ఏరియాలో ఇంప్లిమెంట్ చేయాలనేది, అలాగే సుమారు నలభై లక్షల రైతులు ఈ ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతాయి. అలాగే దేశంలో కూడా మీ అందరికీ తెలుసు, గౌరవ ప్రధానమంత్రి గారు మొన్ననే ఒక మిషన్ లాంచ్ చేయడం జరిగింది న్యాచురల్ ఫార్మింగ్ సంబంధించి. కాబట్టి కాబట్టి రాబోయే రోజుల్లో మనం ఈ క్లైమేట్ చేంజ్కి సంబంధించి కాబట్టి జిల్లా కలెక్టర్ గారికి ఇప్పుడు మెయిన్ క్రాప్స్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ఈవెంట్ మొదలు పెట్టారు. వారు ఇందాక రిక్వెస్ట్ చేశారు, దీన్ని ఒక యాన్యువల్ ఈవెంట్ చేయాలి అని చెప్పి ప్రభుత్వం వైపు నుంచి ఇన్ ప్రిన్సిపల్ కన్సెంట్ ఇస్తున్నాము. ఈ అనంతపురం కాన్క్లేవ్ అనేది ఇక మీదట it it will become annual event. ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా మేము ఈ యాన్యువల్ ఈవెంట్ని ఇంకా మెరుగుపరచడానికి, ఇంకా ఆ, బాగా చేయడానికి ఆల్ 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 రెస్పెక్ట్స్ మేము సపోర్ట్ చేస్తాము. మన ఫైనాన్స్ మినిస్టర్ గారు యాన్యువల్ ఈవెంటే కాదు, దీన్ని పర్మనెంట్ ఈవెంట్ చేయమని కూడా అన్నారు. దానికి కూడా మరి మనం ఢిల్లీలో ప్రగతి మైదాన్ ఎలాగైతే ఉందో ఆ విధంగా అనంతపూర్లో కూడా ఒక పర్మనెంట్, బెంగళూరులో కూడా ఈ పర్మనెంట్ ఈవెంట్స్ చేయడానికి, ఇటువంటి హార్టికల్చర్ ఈవెంట్ ఇవాళ బెంగళూరులో ప్రతి సంవత్సరం ఈవెంట్ చేస్తారు, వరల్డ్ అంతా తెలుసు. కాబట్టి జనవరిలో జరిగే బెంగళూరు ఈవెంట్కి విదేశాల నుంచి కూడా చాలామంది రావడం జరుగుతుంది. ఆ విధంగా ఈ అనంత కాన్క్లేవ్ ఒక గ్లోబల్ గ్లోబలీ రికగ్నైజ్డ్ ఈవెంట్ కింద తయారు కావాలి అని కోరుకుంటూ, అది జరిగే విధంగా ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం ఉంటుంది అని చెప్పి వేదిక నుంచి ఆ, అందరికీ తెలియజేస్తూ ఆ, నమస్కారం. Thank you.
Thank you so much, sir, for giving us the holistic perspective with the policies and numbers, and we are more than grateful to you, sir, for systematizing the Anantha Horticulture Conclave and uh, our efforts in giving us a global recognition.